వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో మాజీ ఎమ్మెల్సీ, వరంగల్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు మర్యాదపూర్వకంగా కలిశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి భాస్కర్, వరంగల్ పశ్చిమ 61వ డివిజన్ కార్పొరేటర్ ఎలిగింటి రాములు, 54వ డివిజన్ కార్పొరేటర్ గుంటి రజిత శ్రీనివాస్, చిరు వ్యాపారుల సంఘం అధ్యక్షుడు సత్తార్, ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి వారికి కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ముఖ్యమంత్రిని 62వ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్, 63వ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, 10వ డివిజన్ కార్పొరేటర్ తోట వెంకన్న, 5వ డివిజన్ కార్పొరేటర్ పోతుల శ్రీమన్, 31వ డివిజన్ కార్పొరేటర్ మామిళ్ల రాజు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అజీజ్ ఖాన్, మాజీ కార్పొరేటర్లు తాటిశెట్టి విద్యాసాగర్, వీరగంటి రవీందర్, అబుబాకర్, మర్రి జనార్దన్ పటేల్, బొజ్జ సమ్మయ్య, నలుబోల సతీష్, డాక్టర్ శ్రవణ్ కుమార్, యుగంధర్, రత్నాకర్, గాండ్ల స్రవంతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిశారు.